అరాచక పాలన అంతమొందించడం కోసం ధనబలంతో, రౌడీయిజంతో రేపు ఎన్నికల్లో గెలవాలి, మళ్ళీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నుంచి రాష్ట్రాన్ని కాపాడడం కోసం, ప్రజా ప్రయోజనాల కోసం కృష్ణార్జుల వలె కలిసి నడవాలని నిర్ణయించుకుని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర ప్రజల్లో అందరి కళ్ళల్లోనూ కూడా ఆనందాన్ని చూడటం జరిగింది. అదేవిధంగా ఆనాటినే నిర్ణయం అయిపోయింది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుందనేది. దానికి నాందిగానే కొత్తపేట నియోజకవర్గంలో వారి ఇరువురి బాటలోనే కొత్తపేట నియోజకవర్గ ప్రజల దృష్టిలో పెట్టుకుని మా సోదరుడు జనసేనాని కొత్తపేట నియోజకవర్గ నాయకుడు బండారు శ్రీనివాసరావు గారు ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించబడిన నాకు పూర్తి సహాయ సహకారాలు అందించి నా గెలుపుకు ముందుకు రావడానికి వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి రేపు రాష్ట్రంలోనే అత్యధికమైన మెజార్టీతో గెలిచే మొట్టమొదటి సీటు కాబోతా ఉందనేది రేపు నిర్ణయం కాబోతా ఉంది. పొత్తులతో వస్తున్నాం, రేపు వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఎన్నికలు వస్తే వైసీపీ ప్రభుత్వ పాలనకు చరమగీతం పాడాలని. ప్రజల్లో అపూర్వమైన స్పందన చూస్తూ ఉన్నాం. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలన, మరొక పక్క కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారి యొక్క అవినీతి అక్రమాల పాలన. ప్రజలందరూ కూడా కొత్తపేట నియోజకవర్గంలో ఒక మంచి పాలకుడు కావాలి, ఈ రాష్ట్రానికి ఒక మంచి ప్రభుత్వం రావాలని నిర్ణయంతో ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించడానికి నిర్ణయంతో ఉన్నారు. అది రుజువు కాబోతా ఉంది. రేపు ఏ విధమైన పొరపచ్చాలు లేకుండా కొత్తపేట నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన, నేను, మా సోదరుడు బండారు శ్రీనివాసరావు ఈ నియోజకవర్గంలో ఉభయాల్ని కూడా ముందుకు తీసుకెళ్లి నల్లేరు మీద నడకలా రేపు కొత్తపేట నియోజకవర్గంలో విజయం సాధించబోతా ఉన్నాం. ఒక రికార్డు మెజార్టీ కొత్తపేట నియోజకవర్గం చరిత్రలో రేపు నమోదు చేయబోతుందనేది తెలియజేస్తా ఉన్నాను.
నియోజకవర్గంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన తెలుగుదేశం ఉమ్మడి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం, ఈ కార్యక్రమంలో రేపు రాబోయే ఎన్నికల్లో కార్యకర్తలందరికీ కూడా దిశానిర్దేశం చేయటం, అదేవిధంగా అధ్యక్షుల ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలి, అదేవిధంగా కొత్తపేటలో ఈ వైసీపీ పార్టీని గద్దెదించాలి, ఈ మాఫియాని గట్టిగా పారదోలాలనే ఉద్దేశంతో జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు సత్యానందరావు గారికి విజయం అయితే ఉమ్మడిగా ఎప్పుడో ఖాయమైపోయింది. అయితే ఎంత మెజార్టీ తీసుకురాగలం, రాష్ట్ర స్థాయిలోనే ఒక అద్భుతమైన మెజార్టీ తీసుకురావాలని కృషి చేస్తూ ఉన్నాం. ఇది కొత్తపేట నియోజకవర్గంలో ఈ బండారు సత్యానందరావు మా సోదరుడు విజయం సాధించడం ఖాయం. ఈ గిఫ్ట్గా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కొత్తపేట నియోజకవర్గాన్ని అందించడం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా.